కానీ మిమ్మల్ని మీరు ఎలా సంభావించుకున్నారు అప్పట్లో అంటే ఇండస్ట్రీలో రకరకాలు అంటారు కదా పరిచయం చేస్తామని తీసుకెళ్ళి మోసం చేసే వాళ్ళు ఉండొచ్చు ఇండస్ట్రీలో చాలా మంది ఇలాగా అంటే ఇవన్నీ విండమే మనం అవును కానీ కోర్స్ చాలా మంది గొప్ప నటీమణులు గొప్ప సక్సెస్ఫుల్ అయిన ఆర్టిస్టులు వందల మంది ఉన్నారు వేల మంది ఉన్నారు మీ ఎక్స్పీరియన్స్ ఏంటి రమేష్ నేను స్వప్న గారు ఫస్ట్ నుంచి సమ్ లైక్ వెరీ లిమిటెడ్ ఉమెన్ ఇన్ని లాంగ్వేజెస్ ఒక నాలుగు వందల పైన మూవీసు ఇన్ని ఇన్ని చేసే ఇన్ని జాతీయ అవార్డులు స్టేట్ అవార్డులు ఇస్ ఎ డే డ్యాషన్ నా కైండ్ ఆఫ్ యాక్టర్స్ ఎవరు సినిమా మేకింగ్ చేసిన వాళ్ళు ఇంతవరకు లేరు కథ స్క్రీన్ ప్లే డైరెక్షన్ ప్రొడ్యూసింగ్ అన్నీ నేనే చేసుకొని సినిమాని కూడా రిలేజ్ చేయగలిగాను అంటే సో వరల్డ్ వేజ్ వెరీ ఫేమస్ అయిపోయాను ఓ మళ్ళీ తర్వాత అందరూ రవివర్మ పెయింటింగ్స్ అన్నారు కానీ నేనని ఎవరు అనలేదు ఏ అమ్మాయి కాదు రవివర్మ పెయింటింగ్స్ అని పెద్ద పెద్ద రాసి మూసి నరసింహరావు గారు కానీ రామానాయుడు గారు కానీ పెద్ద పెద్ద వాళ్ళు అందరూ అన్నారండి రాఘవేంద్రరావు గారు కూడా ఆ పోస్టర్లు చూసి ఏటా అమ్మాయి కా అమ్మాయి కాదు పెయింటింగ్స్ అవి అని వాళ్ళు అంట అంటే పబ్లిసిటీకి పెయింటింగ్ చేయించని అనుకున్నారు అదే నువ్వు అంత సమర్థత ఉంది పదహారు ఏళ్ల వయసులో ఎవరు మంచి ఎవరు చెడు విచక్షణ ఎవరైనా వచ్చే గవకమని రామ్మ తీసుకెళ్తా నిన్ను ఆ ఫలానా డైరెక్టర్ దగ్గరికి ఎక్స్పెక్ట్ చేశాను నేను అంటే డైరెక్టర్స్ దగ్గరికి ప్రొడ్యూసర్ దగ్గరికి అని కాదు కానీ ఈ నాకు కోరుకున్న ప్రియడ్ జరుగుతున్నప్పుడే ఒక మూడు నాలుగు సినిమాలు అంటే లొకేషన్కు వాళ్ళు వీళ్ళు వస్తూ ఉంటారు కదా నా టార్గెట్ ఏంటంటే ఏదో అయిపోవాలి పెద్ద స్టార్ అయిపోవాలని ఒక టార్గెట్ ఉంది సో దానికోసం అంటే నాకు ఇంకేం కనిపించేది కాదు చాలా సీరియస్గా ప్రతీదీ నేర్చేసుకోవటం డ్యాన్స్ స్కూల్ ఎక్కడ ఉంటుంది యాక్టింగ్ ఎక్కడ నేర్చుకోలేరు స్వప్న గారు డ్యాన్స్ స్కూల్ ఎక్కడ ఉంటుంది అద్దంలో నేనే చూసుకొని ఇలాగైతే ఎలా అందంగా ఉంటాను సెల్ఫ్ మేకప్ ఓన్లీ రమ్యకృష్ణ అండి రమ్యశ్రీ ఓన్లీ అప్పుడు అలాగైన వాళ్ళు సిల్స్ మిత కూడా ఫేస్ ఇచ్చి మేకప్ చేయించుకునేది కానీ కృష్ణ గారు సెల్ఫ్ మేకప్ చేసుకునే వాళ్ళంట నేను మాత్రమే సెల్ఫ్ మేకప్ చేసుకునేదాన్ని అంటే ఒక డెడికేషన్తో నాకేం కావాలనే దాని మీద ప్రయాణం చేశాను కానీ ఒక్కసారి మాత్రము నాకు ఈ ఏమిటి అమీర్పేట్లో ఒక బట్టల షాప్ ఉండేదండి అది చాలా ఉన్నాయి వెరీ వెరీ ఫేమస్ అండి అది అప్పట్లో అప్పట్లో వెరీ ఫేమస్ ఆ షాపు దానికి యాడ్ చేయాలి యాడ్ చేయాలంటే వాళ్ళు బెంగళూరు నుంచి వచ్చారు స్టాపర్ షాప్ షాపర్ షాప్ స్టాపర్ షాప్ యాడ్ చేయాలి వచ్చారు పిలిచారు అప్పుడు నాకు కారు ఉంది అప్పుడప్పుడే కొనుక్కున్నాను జన్న కారు నాకు డ్రైవ్ రాదు అప్పుడు సో అయ్యే మా కారు ఉంది రండి అని నాకు ఈ ఏరియాస్ ఏవి తెలియవు హైదరాబాద్లో వాళ్ళు తీసుకెళ్తున్నారు ఇప్పుడు ఆ ఏరియా ఏమిటనేది నేను ఇప్పుడు చెప్పగలను చందానగర్కి మన అమీర్పేటకి మధ్యలో ఉంటుందండి అది ఏమిటో అక్కడ అక్కడ రిసార్ట్ లాగా ఉన్నాయి అన్నమాట అక్కడ తీసుకెళ్ళారు వాళ్ళొక టెన్ మెంబర్స్ వచ్చారు నేను ఒక్కదాన్నే వెళ్ళి అవి ఇవన్నీ మాట్లాడుతున్నారు వాళ్ళు డ్రింకు ప్రిపర్ చేశారు మాకు అలవాట్లేదు వాళ్ళు బీర్లు అయ్యో మాకు అలవాటు లేదంటే మేము బీర్లు మాత్రమే తీసుకుంటాం హాట్ డ్రింక్ అది తీసుకోము బీర్లు అలా టైం అయింది ఎంత అయింది నైన్ థర్టీ అయింది నన్ను డ్రాప్ చేసేయండి వెళ్ళిపోతాను అని అన్న ఉండటం మేడం పంపించేస్తామని టెన్ అయింది నైట్ నైటు పంపట్లా టు లేను అప్పుడు ఈ సెక్యూరిటీ డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ ఉంటుంది కదా వాళ్ళు వచ్చారు వస్తే నేను వాళ్ళతో చెప్పాను సార్ నేను వెళ్ళిపోతాను అంటున్నాను అంటే మరి వీళ్ళు మీకు తెలుసు అంటే తెలుసు సార్ బెంగళూరు ప్రొడ్యూసర్స్ వీళ్ళు అని చెప్పాను నేను సార్ మరి వాళ్ళందరూ ఉన్నారు కదా అదే ఇంకా టైం అయిపోయింది వెళ్ళిపోండి అని అన్నారు అంటే ఇంకొక టెన్ మినిట్స్ కూర్చొని ఎందుకంటే వాళ్ళు అక్కడే తిరుగుతున్నారు పోలీసులు తీసుకెళ్తున్నారు ఎర్రగడ్డ దాటిన తర్వాత ఫ్లైఓవర్ ఉంది చూసారా ఆ ఫ్లైఓవర్ మీదకి వస్తున్నప్పుడు వాళ్ళు ఎందుకో మాటి మాటికి కారు దిగడం బానేట్ ఎత్తడం ఇలా చేస్తుండేవాళ్ళు సో ఏంటి వీళ్ళు ఎలా దిగుతున్నారు ఇన్నిసార్లు దిగుతున్నారు కారు రిపేర్ అయితే ఆగిపోతుంది కదా అనిపించేది నాకు అక్కడికి వచ్చిన తర్వాత ఏమైందంటే నన్ను అంటే ఒక ఆయన కూర్చున్నాడు నా పక్కన ఇద్దరు కూర్చున్నారు వేరే కార్లలో వెనకాల వస్తున్నారు ముందుని ఒక కారు పది మంది వాళ్ళు సో కారు నా పక్కన కూర్చుని ఆయన కొంచెం వలగరగా బిహేవ్ చేయడం మొదలుపెట్టాడు అమ్మ బాబాయ్ వెనకను కూర్చొని నేను ఎప్పుడు అబ్జర్వ్ చేశానంటే బానేట్ ఎత్తి కారులో ఏదో వాటర్ పోస్తున్నట్టు పోస్తున్నట్టు పోసి పక్కకు పంపేశాడు ఆ నీళ్లు రమ్య గారు నాకు పేరు రామానాయుడు గారే పెట్టారు రమ్యకృష్ణ రవళి రంభ వీళ్ళందరూ సక్సెస్ఫుల్ ఉమెన్స్ ఫిలిం ఫీల్డ్లో అందుకని ఆరు లెటర్ వచ్చేలాగా రమ్య అంటే మరి బోడుగా ఉంది రమ్యకృష్ణ కూడా రమ్య రమ్య అంటాము మేమందరమేని ఏదైనా తోక తగిలిస్తే బాగుంటుందేమో అని చొప్పు చూచుకొని చెప్పి శ్రీ పెట్టారు పక్కన రమనాయిట్ గారు నాకు అప్పుడు సో వెళ్ళి వీడు చాలా వలకరగా బిహేవ్ చేస్తున్నాడు చాలా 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 ఓవర్ అయిపోతుంది అది అప్పుడు నేను ఏం చేశానంటే డోరు నా సైడ్ డోర్ ఉంటుంది కదా ఆ డోరు ఇలాగ ఓపెన్ చేసేటప్పుడు ఓపెన్ అయిపోతే ఈ కాలు ఇలాగ అడ్డుపెట్టి కిందకు దూకి అందుకే మీరా నేనే వీడు నన్ను అసలు వదలట్లేదు వీడు లాగించేస్తున్నాడు ఈ కాలు అలాగే వెళ్తుందండి కాలు చాలా వరకు అరిగిపోద్దా అని అనుకున్నాను ఆ రోజు లెక్కీగా ఏంటంటే షూ వేసుకున్నానండి నేను ఇలా తోసుకెళ్తుంది కాలు ఎదురుగా సెకండ్ షో మూవీ వదిలితే ఫాదరు ఆ అబ్బాయి అంటే చాలా మంది వెళ్తున్నారు వస్తున్నారేమో ఈ రూట్ గుండా వస్తూ ఉంటే అప్పుడు నాకు కాల్ డోర్ ఓపెన్ అయ్యి కదా ఉంది ఇటువైపు వస్తున్నారు వాళ్ళు డోర్ ఓపెన్ అయ్యి ఉంది ఎప్పుడైతే ఓపెన్ అయ్యి ఉండి నాకు కాల్ ఉందో ఆ పెద్ద ఆయన ఉన్నారు కదా అమ్మ ఇది ఏదో ఏంటి ఆ కాల్ డోర్ అది ఓపెన్ డోర్ ఓపెన్ అయిపోయింది డోర్ కపడండి కాపాడండి అంటున్నాను నేను అండ్ మీ పక్కన వాడు ఇబ్బంది పెడుతున్నాడు ఇబ్బంది పెడుతున్నాడు అంటే వీళ్ళు ఏం చేశారంటే ముందు వెళ్ళిన కారు కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత యూటర్న్ తీసుకుంటే వాళ్ళు కథలు చెప్తున్నారు ఏమండి ఇప్పుడు మీ ఇంటికి వెళ్ళట్లేదు మా ఫ్రెండ్ ఒకడు ప్రాబ్లం పడ్డాడు వాడి దగ్గరికి వెళ్ళి తర్వాత మీ ఇంటి దగ్గర పెడతామండి అని ఇవన్నీ చెప్తున్నారు మీకు తెలిసిపోతుంది నాకు అర్థమైపోతుంది వాళ్ళు మాట్లాడుతున్న మాటలు కారు అంటాడు నీళ్ళేం పక్క నుంచి బానిట్ ఎత్తే గ్యాప్ ఉంటుంది కదండి ఆ గ్యాప్ నుంచి కనబడుతుంది పక్కన వేసేసాడు బానిట్లో వేసాను హీట్ ఎక్కిపోయింది అంటాడు ఏదో చెప్పేస్తున్నారు నాకు భయమేసి అలా చేస్తే మీరు నమ్మరండి గాడ్ లాగే ఆ అబ్బాయి ఆయన వాళ్ళ వెనకాతలు ఇంకోళ్ళు ఎవరో వస్తున్నారు వీళ్ళు ఎప్పుడైతే కారు ముందుకు వచ్చి ఇలా ఆపారో వచ్చిన వాళ్ళు కూడా పక్కన ఇలా ఆపారు కారు స్పీడ్గా వచ్చి ఆపితే ముందు అమ్మాయిని దింపండి అని అంటే ఎవరమ్మ వాళ్ళు అన్నారు సరే ఇలాగ నాకు ఒక యాడ్ ఇప్పిస్తామని చెప్పి నన్ను తీసుకొచ్చారండి చాలా రోజులు నాతో ఫోన్లో మాట్లాడారు ఆ పెద్ద సో ఇది అప్పుడు నన్ను కిందకి దించి మొత్తం బాడీ ఎంత లె ఉడిపోయి బాడీ ఎంత స్వెట్టింగ్ వచ్చేస్తుంది అనమాట అప్పుడు ఆయన దగ్గరుండి బండి మీద అబ్బాయి నేమో నువ్వెలగి వెళ్ళిపో అమ్మ నిందిగబెట్టి వచ్చేస్తాను ఆమెని అని చెప్పి నన్ను మా ఇంటి వరకు అరో కాలనీలో ఉండేదాన్ని నేను చిన్నవారు అప్పుడు చాలా మీరు ఏది చిన్నదాన్ని అన్నారు అందము చందము లేని అంటే పోయిన పిల్లలు ఎవరిని ఎవరిని వదలట్లేదమ్మా ఇంత అందం ఉంది ఇంత ఉంది ఎవడు ఏది చెప్తాలని నమ్మేసి వచ్చేస్తావు దేవుడు పంపినట్టుగా మేము ఏదో వస్తున్నాం కాబట్టి సరిపోయింది లేకపోతే నీ లైఫ్ ఏంటమ్మా తప్పు కదా అలాగే ఎవరైనా రమ్మంటే అలాగే వెళ్ళిపోవచ్చు దట్ ఈజ్ ఫస్ట్ అండ్ లాస్ట్ అంతే నాకు అలాంటి ఎక్స్పీరియన్స్ అంతే చాలా ఇది వింటేనే అసలు నాకు టెన్షన్ వచ్చేస్తుంది నమ్మరు ఆ రోడ్డు మీద నిలబడలేకపోయాను కింద కూర్చో చాలా దూరం నుంచి షూ మొత్తం అంతా కచ్చగా అయిపోయింది అదే అంటే మీరు తప్పించుకోవడానికి ప్రయత్నించారు వాళ్ళు ఏదో చేద్దామని ట్రై చేశారు చేశారు